జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో ఓ లక్ష్మణ, మనుష్యులకు గొంతెమ్మ కోరికలుంటాయి. అయితే ఒక వస్తువుని బాగా కోరుకున్నవాడు ఆ వస్తువులో ఉండేటటువంటి గొప్పతనాన్ని, శ్రేష్టతను చూసి దానికోసమని ఇక ఏమీ ఆలోచించకుండానే దానిని సాధించటం కోసం వెడుతూ ఉంటారు. దానినే మనవారంతా కూడా అర్థము అని అంటారు. నీతి శాస్త్రజ్ఞులు దానికి పేరు పెట్టారు, అర్థము అని అంటారు. ఆ రకంగానే ఓ లక్ష్మణ, నాకు కూడా ఈ కోరిక ఉంది. ఏం కోరిక? నేను, నీ వదిన జానకి, మేమిద్దరము ఉపవేక్ష్యతి ఈ బంగారు లేడి బంగారు వన్నె చర్మము మీద బంగారు లేడి చర్మాన్ని తీసుకుని వచ్చి ఆ బంగారు వన్నె కలిగిన చర్మము మీద కూర్చోవాలని నాకు కూడా కోరికగా ఉంది. ఓ లక్ష్మణ, ఈ లేడి చర్మము కంటే మెత్తగా ఏ జంతువు చర్మము ఉండదనేది మే మతి, నా అభిప్రాయం. సుందరమైన ఈ మృగం యశ్చ దివ్యో నభశ్చరః, మృగశీర్షమనే ఆకాశములో తిరిగే మృగం, ఈ రెండు భూమృగం నక్షత్ర మృగం, ఈ రెండు శ్రేష్టమైనవే అని నా అభిప్రాయం. లక్ష్మణ, అయితే యదివా అయం తథా యన్మాం భవేత్ వదసి, నువ్వన్నట్టే ఒకవేళ ఇది మాయైషా రాక్షసస్యేతి, రాక్షస మాయనే అయితే కనుక ఇది మారీచుడు మనని మోసము చేయటము కోసము ధరించిన లేడి స్వరూపమే అయితే కనుక నువ్వన్నట్టు దీన్ని తప్పనిసరిగా అస్య వధోమయా, నేను చంపాల్సిందే మరి. ఇంతకు ముందు ఈ మారీచుడు ఎంత ఘోరమైన పని చేశాడో తెలుసా లక్ష్మణ? మునిశ్రేష్ఠులను చంపాడు. అంత భయంకరమైన క్రూరుడు, దుష్టుడు వీడు. ఒకవేళ వీడే కనుక ఈ లేడి రూపములో మనని మోసం చేయటం కోసం ఇక్కడ ఉన్నాడు అని అనుకుంటే, అది తెలిస్తే కనుక నా చేతిలో వీడు చావవలసిందే అంటూ శ్రీరామచంద్రుడు లక్ష్మణునితో బంగారు లేడిని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. శ్రీరామచంద్రుడు లక్ష్మణునితో అంటూ ఉన్నాడు, లక్ష్మణ, నువ్వన్నట్టే వేట కోసము వచ్చినటువంటి రాజులను ఈ మృగము చంపుతుంది కనుక ఈ మృగాన్ని నేను చంపాల్సిందే. లక్ష్మణ, పూర్వము వాతాపి అనే ఒక రాక్షసుడుండేవాడు ఈ దండకారణ్యంలో. తానేం చేసేవాడంటే మేక రూపము దాల్చి తపస్వుల కడుపుల్లోనికి భోజనంగా ప్రవేశించి వారిని చంపుతూ ఉండేవాడు. అయితే చాలా కాలం తర్వాత అగస్త్యం తేజసాయుక్తం, చాలా ప్రభావశాలి అయినటువంటి ఒక మహాముని అయిన అగస్త్యుడు అక్కడికి వస్తే ఆ అగస్త్యుడి కడుపులోనికి కూడా వాతాపి అదే రకంగా ప్రవేశించాడు. అగస్త్యుడి భోజనం పూర్తయింది. ఇక లోపలి వాతాపి తన నిజ రూపాన్ని దాల్చే సమయమయ్యింది. అది గమనించాడు అగస్త్యుడు. అగస్త్యుడు గమనించి, వాతాపి, నువ్వు ఇప్పటిదాకా చాలామంది మునిశ్రేష్ఠులను బ్రాహ్మణ శ్రేష్ఠులను చంపావు. అందుకని ఇప్పుడు నువ్వు నా ఉదరములోనే జీర్ణమైపోతావు అని చెప్పి ఆ రకంగా అగస్త్యుడు వాతాపిని చంపాడు. ఓ లక్ష్మణ, నేను ధర్మాచరణ చేస్తున్నా, నేను నా ఇంద్రియములను నిగ్రహపరుచుకుంటూ ఉన్నా. అట్లాంటి వాడినైన నా మీదకు ఈ మారీచుడనే రాక్షసుడు కనుక వస్తే భవేద్ధతోయం వాతాపి అగస్త్యేనేవ మాం గతః. అగస్త్యుడి చేతిలో వాతాపి నశించినట్టే వీడు కూడా నా చేతిలో నశిస్తాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.